Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన action thriller Pushpa the rule box office దగ్గర దుమ్ము రేపుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రీసేల్ బుకింగ్స్ లోనే హవా చూపిన సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ లోనూ సత్తా చాటినట్టుగా ట్రేడ్ లో వినపడుతోంది. డిసెంబర్ 4 రాత్రి నుంచి థియేటర్లో సందడి చేసిన pushpa 2 కలెక్షన్ల పరంగా అన్ని చోట్ల, ముఖ్యంగా ఓవర్సీస్ లోనూ టాప్ లో కొనసాగుతోంది. ఫస్ట్ డే ఈ చిత్రం ఇండియా వైడ్ గా 175 కోట్లు వసూలు చేసినట్టుగా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాల షేర్ ఎక్కువ ఉన్నట్టుగా వినికిడి. అమెరికాలో ఈ చిత్రం తొలి రోజు దాదాపు $4.2 మిలియన్ వసూలు చేసినట్టుగా ప్రొడక్షన్ హౌస్ ప్రకటనలో తెలిపింది. ఈ విషయాన్ని తెలుపుతూ పోస్టర్ విడుదల చేసింది. అమెరికాలో ఈ స్థాయిలో వసూలు సాధించిన మూడో భారతీయ చిత్రం పుష్ప 2 అంటూ పేర్కొంది. ఇదిలా ఉంటే ప్రీసేల్ బుకింగ్స్ నుంచి బుక్ my షోలో pushpa 2 మామూలుగా లేదు. తాజాగా ఈ చిత్రం అక్కడ మరోసారి హవా చూపిస్తోంది. ఈ ప్లాట్ఫామ్ పై ఒక్క గంటలోనే 1,00,000 టికెట్లు అమ్ముడయ్యాయని రికార్డు క్రియేట్ చేసింది. గతంలో ప్రభాస్ కల్కి 2898 AD cinema గంటలో 97,700 టికెట్స్ తో టాప్ లో ఉంది. ఇప్పుడు ఆ మార్క్ ని pushpa 2 దాటేసింది. ఇక pushpa 2 దాదాపు 12,000 స్క్రీన్స్ తో డిసెంబర్ 5న రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకుంది. డిసెంబర్ 4 ప్రీమియర్ షోస్ కోసం 7 కోట్ల అమ్మకాలు నమోదయ్యాయి. దాంతో అడ్వాన్స్ బుకింగ్, ప్రీమియర్స్ కలెక్షన్స్ మొత్తం కలుపుకుని 77 కోట్ల ప్రీసేల్ సాధించినట్టుగా సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో ఒక్క హిందీ వర్షన్ లోనే 27.12 కోట్లు, తెలుగు 2D version లో 38.37 కోట్లు వసూలు చేసింది. ప్రముఖ ట్రేడ్ రిపోర్ట్ వెబ్సైట్ ప్రకారం గురువారం ప్రీమియర్స్ తోనే డే 1 దాదాపు 16.3 కోట్లు ఇండియా నికర సంపాదించినట్టుగా తెలుపుతోంది. భారీ స్థాయిలో రిలీజ్ అయిన pushpa 2 మూవీకి కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే 80 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రావచ్చని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అలాగే తమిళనాడులో 9 కోట్లు, కర్ణాటకలో 15 కోట్లు, కేరళలో 8 కోట్ల మేరకు సాధించేలా ఉందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఓవర్సీస్ లో 62 నుంచి 72 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. పుష్ప the rule కి అన్ని చోట్ల నుంచి ఒక రేంజ్ రెస్పాన్స్ వస్తున్న సంగతి తెలిసిందే. రష్మిక హీరోయిన్ గా 3 ఏళ్ల క్రితం విడుదలైన పుష్ప the rise కు సీక్వెల్ గా ఈ సినిమా రూపొందుకుంది. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నిర్మితమైంది. భారీ అంచనాల మధ్య గురువారం ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. గురువారం సాయంత్రం పలు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ ని ప్రదర్శించారు. అల్లు అర్జున్ యాక్టింగ్ అద్భుతం అంటూ సినీ ప్రియులు మెచ్చుకుంటున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.